నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల ప్రైవేట్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆసుపత్రి వద్దకు చేరుకున్న భూమా అభిమానులు, పార్టీ నేతలు, కార్యకర్తలు. భయపడవలసిన అవసరం లేదని, తాను బాగున్నానన్న అఖిలప్రియ వెల్లడి. నంద్యాల అర్బన్ తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన తహసీల్దార్ శ్రీనివాసులు రైతులకు, విద్యార్థులకు, ప్రజలకు అన్ని విధాలా సహకరిస్తా. నంద్యాలకు పన్నెండవ తేదీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి నంద్యాల పర్యటనను విజయవంతం చేయండి. పార్లమెంటు జిల్లా డీసీసీ అధ్యక్షులు లక్ష్మీ నరసింహ యాదవ్ వెల్లడి. కొణిదెల గ్రామ అభివృద్ధికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సొంత నిధులతో యాభై లక్షల ఆర్థిక సహాయం, నిర్మాణ పనులు నాణ్యతతో పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాలు. నంద్యాల రావుస్ కాలేజీ విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదు ఏపీ ఈఏపీ సెట్ ఫలితాలలో జిల్లా ఫస్ట్ ర్యాంకులు. విద్యార్థులను అభినందించిన చైర్మన్ అప్పారావు. తెలుగుగంగ నంద్యాల ఆఫీస్ జీవోకు విరుద్ధంగా అక్రమంగా బదిలీలను వెంటనే నిలిపివేయాలి. ప్రభుత్వం కొత్త జీవో జారీ చేయాలి. ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ నాయకులు నిరసన. జిల్లా స్థాయి బాక్సింగ్ విజేతలకు అభినందన. సబ్ జూనియర్ బాక్సింగ్ జిల్లా స్థాయి ఛాంపియన్షిప్లో పదకొండు పతకాలు సాధించిన క్రీడాకారులు అభినందించిన డాక్టర్ రామకృష్ణ. నంద్యాల మున్సిపల్ కమిషనర్గా బి శేషన్న నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశాభివృద్ధి కోసం చేస్తున్న కృషి అభినందనీయమని నంద్యాల బీజేపీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.